హీరోనా క్యారెక్టరా అనేది చూడకుండా కేవలం కథను, కంటెంట్ను నమ్మి సినిమాలు చేసుకుంటూ పోతున్న మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి ఇప్పుడు ఓటీటీలోకి రాబోతున్నాడు. తన రీసెంట్ హిట్ మహారాజా ఓటీటీ స్ట్రీమింగ్కు రెడీ అవ్వడంతో ఆ న్యూస్తో ఇప్పుడు సోషల్ మీడియాలో బజ్ చేస్తున్నాడు. విజయ్ సేతుపతి హీరోగా నితిలన్ సామినాథన్ డైరెక్షన్లో తెరకెక్కిన మూవీ మహారాజా. రీసెంట్ గా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయిన ఈ మూవీ త్వరలో ఓటీటీలోకి రాబోతోంది అంటూ గత కొన్ని రోజులుగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. కానీ ఈ మూవీ టీం నుంచి కానీ ఏ ఓటీటీ సంస్థ నుంచి కానీ అఫీషియల్ న్యూస్ మాత్రం బయటకు రాలేదు. అయితే తాజాగా ఈ మూవీ ఓటీటీ స్ట్రీమింగ్ గురించి ఓ అఫీషియల్ న్యూస్ బయటకొచ్చింది. అకార్డింగ్ టు న్యూస్, మహారాజా చిత్రం ఈ నెల 19 నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ కానుందన్నది న్యూస్ ఈ మూవీ మేకర్స్ నుంచే బయటకొచ్చింది. ఇదే న్యూస్ ఇప్పుడు మక్కల్ సెల్వన్ అభిమానులను ఖుషి అయ్యేలా చేస్తూ ఈ మూవీ కోసం వారిని ఈగర్గా వెయిట్ చేసేలా చేస్తోంది.